కొల్లిపర మండలంలో వైసీపీ నాయకులు మాజీ ఎంపీపీ ఆరిగ అశోక్ రెడ్డి నివాసంలో సమావేశమయ్యారు. మాజీ ఎమ్మెల్యే శివకుమార్ సమక్షంలో అంతా కలిసి ఏకతాటిపై నడవాలని నిర్ణయం తీసుకున్నారు. కొల్లిపర మండలం మున్నంగి గ్రామంలో సీనియర్ రాజకీయ నేత ఆరిగ అశోక్ రెడ్డి నివాసంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మండల ముఖ్య నేతలు, స్థానిక ప్రజా ప్రతినిధుల సమావేశం జరిగింది. పార్టీ సమన్వయకర్త మాజీ ఎమ్మెల్యే అన్నాబత్తుని సమక్షంలో మండలంలోని పార్టీ నేతలు మొత్తం ఏకతాటిపై ఆరిగ అశోక్ రెడ్డి వెంట నడుస్తూ పార్టీకి పునర్వైభవం కోసం కృషి చేస్తామని స్పష్టం చేశారు. కొల్లిపర మండల గ్రామం మున్నంగికి చెందిన ఆరిగ అశోక్ రెడ్డి గతంలో డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి ముఖ్యమంత్రిగా ఉన్న సమయంలో కొల్లిపర ఎంపీగా చేశారు. తర్వాతి కాలంలో వ్యాపార నిమిత్తం ఒంగోలుకు వెళ్లిపోయారు. ప్రస్తుతం తిరిగి మున్నంగికి మఖం మార్చారు. ఇటీవల మాజీ ఎమ్మెల్యే శివకుమార్తో కలిసి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధినేత మాజీ సీఎం వైఎస్ జగన్మోహన్ రెడ్డిని కలుసుకున్నారు. వైసీపీలో క్రియాశీలకంగా పనిచేస్తామని హామీ ఇచ్చారు. ఈ నేపథ్యంలో సోమవారం అశోక్ రెడ్డి నివాసంలో శివకుమార్ సమక్షంలో పార్టీ నేతలంతా కలుసుకున్నారు. అశోక్ రెడ్డిని రాబోయే స్థానిక ఎన్నికల్లో కీలక పదవికి ఎంపిక చేసే యోచనలో ఉన్నట్లుగా తెలుసుకుని మండల నాయకులంతా ఆయనకు శుభాకాంక్షలు తెలిపారు. గ్రామ పెద్దలు అరిగ కోటిరెడ్డి, ఉప సర్పంచ్ ఆళ్ల నాగిరెడ్డి, ఆళ్ల శంకర్రెడ్డి, భీమవరపు సంజయరెడ్డి, మండల పరిషత్ ఉపాధ్యక్షుడు బొల్లిముంత పోతురాజు, మండలంలోని వైసీపీకి చెందిన వివిధ గ్రామాల సర్పంచులు, ఎంపీటీసీలు పాల్గొన్నారు.
నమస్తే. ఇక్కడ వచ్చిన అందరి పెద్దలందరికీ, నా సోదరులకి అందరికీ నమస్కారం చేస్తున్నాను. అలాగే మన శివకుమార్ గారికి కూడా. నేను 2001లో ఎంపీపీగా చేశాను. 2001 నుంచి 2006 వరకు ఎంపీపీగా పనిచేశాను. అంతకుముందు 98లో మండల కాంగ్రెస్ ప్రెసిడెంట్గా కూడా చేశాను. నేను కొద్ది రోజులు ఈ రాజకీయానికి కొంచెం దూరంగా ఉండటం మాత్రం నిజం. అది పార్టీ చాలా ఇబ్బందికరమైన పరిస్థితుల్లో ఉంది కాబట్టి జగన్మోహన్ రెడ్డి గారి అలాగే మన శివకుమార్ గారి కోరిక మేరకు మన పార్టీని బాగా ముందుకు తీసుకెళ్ళటానికి నా వంతుగా నేను కృషి చేద్దామని చెప్పి వచ్చాను. అలాగే జగన్మోహన్ రెడ్డి గారి ఆదేశాలతో ముందుకు తీసుకెళ్దామని మీ అందరు కూడా నాకు కలిసి పనిచేసి మన నియోజకవర్గంలో మన మండలం అంటేనే ఒక గ్రేట్ ఇది ఉంది, దాన్ని మనం ఎప్పుడు కాపాడుకుందామని చెప్పి మీ అందరికీ తెలియజేస్తున్నాను. మనం అందరం జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అవ్వాలి, అలాగే శివకుమార్ గారు కూడా మనకి ఎమ్మెల్యేగా గెలిపించుకోవాలి, అలాగే మన శివకుమార్ గారిని మంత్రిగా కూడా చూడాలని నేను కోరుకుంటున్నాను. నేను అందరూ కూడా ఏదైనా చిన్న చిన్న పొరపచ్చాలు ఏమైనా ఉండగానే మర్చిపోయి కష్టం చేద్దాం, గ్యారంటీగా మన మండలానికి మంచి పేరు తీసుకొద్దాం. ఎందుకంటే రాజశేఖర రెడ్డి గారి దగ్గర నుంచి కూడా మన మండలం అంటే ఒక ప్రత్యేకమైన గుర్తింపు ఉంది. ఆ గుర్తింపుని మనం ముందుకు తీసుకెళ్దామని చెప్పి మనస్ఫూర్తి కోరుకుంటూ సెలవు తీసుకుంటాం.
మన ఆరోగ్య అశోక్ రెడ్డి గారు మనందరికీ సుపరిచితులు. గతంలో ఈ కొల్లిపర మండలానికి ఎంపీపీగా కూడా పనిచేస్తున్నారు. సీనియర్ నాయకులందరికీ బాగా తెలుసు. ఈ మధ్య వచ్చినటువంటి కొత్త వాళ్ళకి, జూనియర్లకి అంతగా పరిచయం లేదేమో కానీ ఆయన ఈ మండలంలోనే అందరికీ బాగా పరిచయం ఉన్నటువంటి వ్యక్తి. అయితే ఆయన సొంత కారణాల వలన, వ్యాపార అవసరాల వలన గత కొంతకాలంగా తాడేపల్లిలో నివాసం ఉంటూ మన పార్టీకి అంతగా అందుబాటులో లేకుండా ఉన్నారు. అయితే పార్టీ గత ఎన్నికల్లో ఓడిపోయిన తర్వాత ఇప్పుడు కష్టకాలంలో ఉంది కాబట్టి జగన్మోహన్ రెడ్డి గారి మీద అభిమానంతో, ప్రేమతో మళ్ళీ ఈ పార్టీని బలోపేతం చేయాలని, జగన్మోహన్ రెడ్డి గారిని ముఖ్యమంత్రిని చేసుకుని మన వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని మళ్ళీ రాష్ట్రంలో అధికారంలో తీసుకురావడం కోసం ఆయన వంతు కృషి ఆయన చేయాలనే ఉద్దేశంతో మనస్ఫూర్తిగా పార్టీలోకి వచ్చి పనిచేయడానికి సిద్ధపడ్డారు. మొన్న ఈ మధ్యనే మన నాయకుడు జగన్మోహన్ రెడ్డి గారిని కూడా కలిసి రావడం జరిగింది.
ఈరోజు మన మున్నంగి గ్రామంలో మన మాజీ మండలాధ్యక్షులు శ్రీ ఆరిగ అశోక్ రెడ్డి గారు మన జగన్మోహన్ రెడ్డి గారిని కలిసి మళ్ళా మన మండలంలో రాబో రోజుల్లో పార్టీని ముందుకు తీసుకెళ్లే బాధ్యతలు చేపట్టినందుకు మనందరం ఇక్కడ సమావేశం అయ్యాము. మనమంతా కూడా రేపు జరగబోయే ఎలక్షన్ దృష్టిలో ఉంచుకుని మండలంలో వివిధ కార్యక్రమాలు అన్ని గ్రామాల్లో చేపట్టి మన శివకుమార్ గారిని ఎమ్మెల్యేగాను, జగన్మోహన్ రెడ్డి గారిని ముఖ్యమంత్రిగా మన మండల తరపుని అన్ని గ్రామాల ప్రజలను కలుపుకుంటూ కార్యక్రమాలను అన్నింటిలో కూడా పాల్గొని ముందుకు తీసుకెళ్లాలని చెప్పి చాలా సంతోషంగా ఉంది. మీరంతా.